మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన నెలంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో నూతన నెలలోనికి మనందరినీ ప్రవేశపెట్టి మొట్టమొదటి ఆదివారంలోనికి దేవుని సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకిచ్చినందుకు మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అందరము కూడా త్రిత్వములోని పదిహేనవ పదహారవ ఆదివారంలోనికి వచ్చి ఉన్నాం. గతించిన పదిహేను ఆదివారాలు మనందరినీ దేవుడు కాపాడాడు. పదహారవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ పదహారవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన అంశములుగా, పాఠ్యభాగములుగా, పాత నిబంధన పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా గారు రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదిహేడవ వచనము వరకు ఉన్నటువంటి లేఖన భాగములు ఈ వారం మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. లేఖనమును ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరం గల ప్రియ పరమ తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయమున నీ పాద సన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. గతించిన నెలంతా నీ కృపలో మమ్మల్ని కాపాడి మా బ్రతుకులో నూతన నెలలోనికి ప్రవేశపెట్టినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మొట్టమొదటి ఆదివారముగా నీ బిడ్డలుగా మేమందరము చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యాన్ని మీరు మాకిచ్చినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషం నీ వాక్యమును ధ్యానింపనైంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ త్రిత్వంలోని పదహారవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ లేఖన భాగములను మనము ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు మనకు ఇవ్వబడినటువంటి అంశము ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటే, దేవుని బిడ్డలుగా దేవునిలో మనము స్థిరపడి వేరు పారిన వారుగా ఉండాలి అని, దేవుని యొక్క ప్రేమ యొక్క లోతు వెడల్పు ఎంతో తెలుసుకోవాలి అనేది భక్తుని యొక్క ఉద్దేశమైనది, దేవుని యొక్క ఉద్దేశము కూడా అదే ఉంది. క్రైస్తవులముగా మనము ఏదో నామకాత్రపు క్రైస్తవులుగా జీవించడం కాదు, కానీ దేవుని యొక్క బిడ్డలుగా, దేవుడు మన హృదయములో నివసించే వ్యక్తులుగా మనము ఉండాలి. అప్పుడే దేవుని యొక్క లేక దేవుని యొక్క ప్రేమ యొక్క లోతు ఎంతో, దాని వెడల్పు ఎంతో మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దీని అర్థం ఏమిటి అంటే, దేవునిలో మనము స్థిరపడాలి, స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. నిలకడ కలిగి మనము జీవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆ ప్రేమ, దాని యొక్క లోతు ఎంతో అని తెలుసుకోవాలి అంటే, దేవుని యొక్క లోతు, ప్రేమ యొక్క లోతును మనం తెలుసుకోవడం అనేది చాలా అసాధ్యమైనది. ఎందుకంటే ఆయన ఎంతో నిన్ను నన్ను ప్రేమించాడు, ఆయన ప్రేమ ఎంత గొప్పది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి నీ కొరకు తన ప్రాణమును అర్పించడానికి వచ్చి ఉన్నాడు. అది ఆయన ప్రేమ. ఒక మాటలో చెప్పాలి అంటే ఆ ప్రేమ యొక్క లోతు వెడల్పు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ భూగోళమంతా కూడా దేవుని యొక్క ప్రేమ వెడల్పు మనం చూడగలము, అంతకన్నా ఎక్కువైనదే. ఆ లోతు మనము చూడాలి అంటే సముద్రము కంటే లోతైనది దేవుని యొక్క ఆ ప్రేమ వెడల్పు లోతు ఎలాంటిదంటే ఈ భూభాగం అంతా వెడల్పైనది, సముద్రం అంతా లోతైనది మనం తెలుసుకోవాలి అంటే ఆయనతో మనము సహవాసము చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన మనకు నూతనమైనటువంటి సంగతులను తెలియజేస్తూ ఉంటాడు. ఆయనతో నీవు నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీవు ఆయన స్వరూప్యములోనికి రూపాంతరము చెందే భాగ్యాన్ని దేవుడు నీకు ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు అలా గడుపుతూ ఉంటావో ఆయన ప్రేమ యొక్క లోతు వెడల్పు తెలుసుకునే భాగ్యము మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎంత గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవాతి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఎంతో ధన్యులము. దేవుడు యెహోవా తమకు దేవుడుగా కాగల జనులు ధన్యులు. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, మీరు అంతరంగ పురుషుని యందు బలము పొంది ఉండాలి. ఫిజికల్గా కాదు, కానీ ఫిజికల్గా మనం ఎలా ఉంటాం, రోజుకు మూడు నాలుగు సార్లు ఉదయం నుంచి పండుకునేంత వరకు తింటూనే ఉంటాం.
లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ ఏముంటుందంటే ఈ పౌలు భక్తుడు ఈ మూడవ అధ్యాయంలో దేవుడితో తనకు కలిగినటువంటి అనుభవమును గూర్చి, దేవుడు తనను ఏ రీతిగా వాడుకుంటున్నాడో, దేవుడు ఏ రీతిగా తను ఏర్పరచుకుని పిలుచుకుని దర్శించి తన రాజ్య మహిమకు నన్ను ఒక ప్రత్యేకమైనటువంటి సాధనముగా దేవుడు నన్ను ఏ రీతిగా ఏర్పరచుకుని వాడుకుంటున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడిని స్తుతిస్తూ ఉంటాడు. దేవాతి దేవుడైనటువంటి ఆ ప్రేమను బట్టి, ఆ పిలుపును బట్టి యోగ్యత లేని నన్ను దేవుడు ఏర్పరచుకుని తన రాజ్య మహిమకు వారసులుగా నన్ను ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా దేవాతి దేవుడు నన్ను ఎంచుకున్నాడు. అందును బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అనేటువంటి మాటను చూస్తూ ఏమంటాడంటే, ఇదే ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనము మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైనటువంటి జ్ఞానము ఇప్పుడు తెలియవలనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము. ఏంటంట? శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును ఆయన ఏమంటున్నాడు? సమస్త అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలోని అత్యల్పుడైనటువంటి నాకు ఈ కృప అనుగ్రహించును. దేవుని నామానికి మహిమ కలుగును కాక. పౌలు భక్తుడు ఎంత గొప్పగా దేవుని యొక్క ఆ ప్రేమను వర్ణిస్తూ ఉన్నాడో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు ఏదైనా చేయగలడు. ఎంతో గొప్ప కార్యాలు. శోధింపశక్యము కానీ క్రీస్తు యొక్క ప్రేమ అవ్వచ్చు, క్రీస్తు యొక్క ప్రణాళిక కావచ్చు, ఏదేమైనా అవ్వచ్చు, కానీ క్రీస్తు ఐశ్వర్యము అన్యజనులలో ప్రకటించడానికి, ఐశ్వర్యాన్ని ప్రకటించటం ఏంటి? క్రీస్తు యొక్క ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకు దేవాతి దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. పూర్వకాలం ముందు మరుగైనటువంటి మర్మమును ఏర్పాటు ఎట్టుదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడును అయినటువంటి నాకు ఈ కృప అనుగ్రహించబడినది. అంటే దేవుని యొక్క సువార్త ప్రకటన, దేవుని యొక్క ప్రేమ, ఆయన గుణగణములు, ఆయన తీర్పు ఏదైనా సరే ఇవన్నీ కూడా ప్రకటించడానికి శోధింపశక్యము కాని క్రీస్తు మహదైశ్వర్యమును.
ప్రకటించడానికి దేవాతి దేవుడు అపోస్తులందరిలో కడమడి వాడను లేక అత్యల్పుడను అనేటువంటి మాటను అంటే ఎంతగా తగ్గించుకుంటున్నాడో ఆలోచన చేయండి. ఒక రకంగా చెప్పాలంటే ఆసియా అంతటా కూడా ఈ ప్రపంచ సువార్తీకరణ చేస్తున్నటువంటి సందర్భాల్లో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మూడు పర్యాయములు సువార్త పరిచర్య చేశాడు. ఎవరు కూడా ఇంత ఘనముగా పరిచర్య చేయలేదు. సంఘములను కట్టడం ఒకటి, ఆ సంఘములో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని దానికి పరిష్కారం రాయడం ఒకటి, అనేక మంది శిష్యులను ఏర్పాటు చేసుకోవడం, అకుల్లా, ప్రిస్కిల్ల, తిమోతి, ఒనేసిము, ఫిలేమోను, ఇలా అనేక రకాలైనటువంటి వ్యక్తులను ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళందరికీ సంఘాలు ఏర్పాటు చేసి సంఘ పెద్దలు నియమించి ఎంతో గొప్ప పరిచర్య చేయడం, ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, వేదనలు ఇవన్నీ కూడా ఎదుర్కొని దేవుని పరిచర్య చేయడానికి సాహసం చేసినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిగా అని మనం చెప్పగలం పౌలు గారిని. అలాంటి వ్యక్తి అంటున్నాడు, అత్యల్పుడను అపోస్తులందరిలో ఇలాంటి గొప్ప భాగ్యమును, క్రీస్తు మర్మమును శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును ప్రకటించే భాగ్యము దేవుడు నాకు ఇచ్చాడు అని మాట్లాడుతూ మీరు కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే మనము కూడా ఏమి చేయాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ అంటున్నటువంటి మాట ఏంటంటే ఈ పదిహేనవ వచనములో, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులందరితో కూడాను దాని వెడల్పును లోతు వెడ దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నకు శక్తి గలవారగునట్లు కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. పౌలు యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, నేను మాత్రమే కాదు కానీ మీరు కూడా అలాగే ఉండాలి. దేవుని యొక్క ప్రేమ లోతు, వెడల్పు, క్రీస్తునందు మీరు స్థిరపడి వేరుపడినట్లుగా ఉండాలి అనేటువంటి మాటను ఒకటి జ్ఞాపకం చేస్తున్నాడు. స్థిరపడాలి, వేరుపడి ఉండాలనేటువంటి మాటను సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపడి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాన్ని వెడల్పును. దేవుని యొక్క ప్రేమ లోతును మనము చూడాలి అంటే అంతరంగ పురుషుడైనటువంటి దేవాతి దేవుని యందు మనము స్టెబిలిటీ కలిగి ఉండాలి. ఆత్మయందు తీవ్రత గలవారమై ప్రభువును సేవించేవారిగా ఉండాలి.
దేవుని కొరకు ఏదైనా చేయడానికి శ్రమైనను, హింసైనను, వేదనైనను, ఉపద్రవమైన అంటే మరి ఏదైనా సరే మనం ఎదుర్కోవడానికి మనము సిద్ధపడుతూ ఉంటున్నప్పుడు క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది కూడా ఎడబాపు నేరదనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా క్రీస్తు మహిమైశ్వర్యములో లోతులో వేరుపారి సంపూర్ణులగిన వారిగా ఉండాలి. పౌలు అనేక సందర్భాల్లో రూప రూపాంతరం పొందిన వారిగా ఉండాలి, మారు మనసు పొందిన వారిగా ఉండాలి, స్థిరపరచబడిన వ్యక్తులుగా మీరు ఉండాలి. అప్పుడు యేసుక్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడుతూ ఉంటుంది. అంటే క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యములు మన ప్రతి అవసరము తీర్చబడాలి అంటే మనము ఆయన బిడ్డలుగా ఉండాలి, ఆయన స్వారూప్యంలోనికి మనం మారిపోవాలి, ఆయన కొరకు జీవించడానికి, ఆయనను ప్రకటించడానికి ఆతురత కలిగి ఉండాలి. ఇవన్నీ మనము కలిగి ఉండాలి అంటే ఇది ఒక రోజులో, రెండు రోజుల్లో, ఒక సంవత్సరంలో వచ్చేది కాదు. జీవితకాలం అంతా మనము దాన్ని తర్ఫీదు పొందుతూనే ఉండాలి, ట్రైనింగ్ అవుతూనే ఉండాలి. క్రీస్తులో మనం జీవిస్తూ ఉండాలి, ఆయనకి ఇష్టకరమైన వ్యక్తులుగా మనం జీవిస్తడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నప్పుడు ఇవన్నీ కూడా అంటే సాధన చేయాలి, సాధన చేయాలి. బైబిల్ మిషన్ వారు మాట్లాడుతూ ఉంటారు కదా, చేయాలి చేయాలి, సాధన చేయాలి. ప్రభు సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేయాలి, సహవాసం చేయాలి. ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటున్నప్పుడు పౌలు భక్తుడు ఏ రీతిగా అయితే ఆయన ప్రేమను లోతును తెలుసుకున్నాడో నీవు నేను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఒక్క మాటలో చెప్పాలంటే ఒకే అధ్యాయము రాసినటువంటి యూదా పత్రికను మనం ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉంటే ఆ పత్రికలో కూడా చాలా లోతైన విషయాలు మనం చూడడానికి అవకాశం ఉంది. యూదా పత్రికలో యూదా పత్రికలో అంటున్నటువంటి మాటను మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఈ పౌలు భక్తుడు ఏమైతే రాసి ఉన్నాడో అవే మాటలు ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమంటున్నాడంటే భక్తుడు ఇరవయో వచనం, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకుని ఉండుడి. చూడండి, అక్కడ పౌలు ఏ రీతికైతే మాట్లాడుతూ ఉన్నాడో, మీరు స్థిరపరచబడాలి, సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఉండాలి, సంపూర్ణంగా మారిపోవాలి అని ఏ రీతిగా మాట్లాడుతున్నాడో ఇక్కడ భక్తుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. యూదా రాసినటువంటి పత్రికలో, యూదాకు రాసినటువంటి యూదా పత్రికలు అంటున్నాడు, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. అక్కడ అంతరంగ పురుషుని యందు మీరు స్థిరపరచబడి వేరుపారి ఉండాలి అని పౌలు మాట్లాడుతుంటే, ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే యూదా గారు, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. ఏమిటి అతి పరిశుద్ధమైనది అంటే, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అనే పునాది మీద మనల్ని మనము కట్టుకోవాలి. వాక్యముతో మనల్ని మనము కట్టుకోవాలి క్రీస్తు అనే బండ మీద అంటూ ఉన్నాడు. మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. ఫస్ట్గా మొట్టమొదటిగా మనము నిలబడాలి, ఫౌండేషన్ వేసుకోవాలి, అంతే కదా. ఒక బిల్డింగు మనము కొన్ని అంతస్తులు కట్టాలనుకున్నప్పుడు దానికి తగినట్టుగానే మనము పిల్లర్స్ వేస్తాం, ఫౌండేషన్ వేస్తూ అన్నీ స్ట్రాంగ్గా ఉండేలా నిర్ణయాలు తీసుకుంటాం. అలానే మన విశ్వాసము కూడా క్రీస్తు అనే బండ మీద దేవుని వాక్యముతో మనల్ని మనము కట్టుకుంటూ ఉన్నప్పుడు, రెండవదిగా మనం చేసినట్టు పరిశుద్ధాత్మలో ప్రార్థించేవారిగా ఉండాలి. అంటే ప్రార్థన ఏదో దేవా బొవ్వా ఆమేన్ అన్నట్టుగా ఉండకూడదు. ఇదిగో దేవా, నీ కొరకు ఈ ప్రణాళిక నేను కలిగి ఉన్నాను, ఇలా చేయాలనుకుంటూ ఉన్నా, నీవు నాకు సహాయం చేయి. పౌలు గారు అనేక సందర్భాల్లో యెరూషలేముకు వెళ్ళొద్దని చెప్తూ ఉంటున్నప్పుడు ఆ యొక్క జనాంగం అందరూ కూడా, ఆ శిష్య బృందం అంతా కూడా ఏడుస్తూ ఉంటారు, నువ్వెందుకు అప్పుడే వెళ్ళిపోతున్నావు అని. లేదండి, క్రీస్తు కొరకు నేను చావడానికైనా సిద్ధముగా ఉన్నాను, మీరెందుకు నన్ను ఆటంకపరుస్తూ ఉన్నారు అని వాళ్ళందరినీ కూడా నివారిస్తూ ఉంటాడు. వాళ్ళందరినీ కూడా బలపరిచి నడిపిస్తూ ఉంటాడు క్రీస్తు కొరకు. అలాగే రోమపత్రిక చూస్తూ ఉంటున్నప్పుడు మనము ఎన్నో శ్రమలు అనుభవించి దేవుని యొక్క రాజ్యములో చేరవలసిన వారమై ఉన్నాము అని మాట్లాడుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నప్పుడు మనము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం అనేది చాలా అవసరము. ఆత్మ నడిపింపు లేకపోతే, ఆత్మ సహాయం లేకపోతే మన భక్తి జీవితం ముందుకు సాగదు. ప్రార్థనా జీవితం లేకపోతే మన భక్తి జీవితం ముందుకు సాగదు. ఆధ్యాత్మికంగా నీవు మరుగుజ్జులోకి వెళ్ళిపోతూ ఉంటాం, మరుగుజ్జుతనంలోనికి. అందుకే పరిశుద్ధాత్మ నడిపింపు సహాయము అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఇక్కడ అంటున్నటువంటి కట్టుకోవాలి, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి అనేటువంటి మాటను కూడా ఆ జ్ఞాపకం చేస్తూ అంటాడు, నిత్య జీవార్థమైన మన ప్రభు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకోవాలి. మూడవదిగా ఇక్కడ కనికరము కొరకు కనిపెట్టుకోవాలి. కనికరము, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప కొరకు మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆయన ఆనందించే దేవుడై ఉన్నాడు. విశ్వాసం ఉంచు వారిని కృప ఆవరిస్తూ ఉంది. తన కృప కొరకు కనిపెట్టుకుని వారి ఎడల ఆయన ఆనందించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకోవాలి. అందుకే ప్రతి ఉదయము నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక మాపై అని మనము ప్రార్థన చేయాలి. ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ సువార్త పాఠ్యభాగములో విధవరాలి కుమార్తెను దేవాతి దేవుడు కనికరముంచి కృప చూపించి తనకు జీవార్థమైనటువంటి కుమారుడు మరణించి ఉంటే దయచేసి కనికరపడి కుమారుని స్వస్థపరిచి లేవనెత్తి తన తల్లికి అప్పగించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన కనికరము గల దేవుడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నీవు నేను కూడా అలాంటి కనికరము కలిగిన వారముగా ఉండాలి. దేవాతి దేవుని సంతోషపరచాలి అంటే అనేకుల బిడల మనము కూడా కనికరము కలిగినటువంటి వ్యక్తులుగా మనము ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎల్లప్పుడూ మనము పుచ్చుకునేవారముగా కాకుండా ఇచ్చేవారిగా ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు కూడా మనలను కూడా ఆ రీతిగా ఆశీర్వదించడానికి అవకాశం ఉన్నది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవడం అంటే నీ విస్తుటిలో ఉన్నటువంటి ఆ యొక్క సంతోషమును నువ్వు అనుభవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు నీ మీద చూపుతూ ఉన్నటువంటి కృపను నువ్వు అనుభవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు చెప్పన శక్యము కాని ఆనందము నీలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఇచ్చేవారుగా ఉండాలి, కనికరము చూపించేవారుగా ఉండాలి. నువ్వు కనికరము చూపిస్తే నీ మీద కూడా దేవుడు కనికరము చూపిస్తూ ఉంటాడు. దయగల వారి పట్ల నీవు దయ చూపించే దేవుడు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, దేవాతి దేవుడు కీర్తన గ్రంథం పద్దెనిమిది ఇరవై ఐదులో అంటాడు, దయగల వారి పట్ల నువ్వు దయ చూపించే దేవుడు.
దేవుని పట్ల మనము, దేవుడు మన పట్ల ఎలాంటి దయ కలిగి ఉన్నాడో, నీవు నీవు నేను మనమందరం కూడా మన పొరుగు వారి పట్ల, మన బంధువుల పట్ల, అన్యుల పట్ల, అందరి పట్ల కూడా మనము దయ కలిగిన వారుగా జీవించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటే ఈ కొరింథీ పత్రిక ఇంకేమంటాడు? దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకునుడి. నాలుగవదిగా దేవుని యొక్క ప్రేమలో మనము నిలబడినట్లుగా కాచుకోవాలి. To keep up. మనము ఎటి స్థితిలో ఉన్నాము, దేవుని ప్రేమలో దేవునితో సహవాసము కలిగి మనము నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనం కరెక్ట్గా ఉన్నామో లేదో అనేది మనం చూసుకోవాలి. సెల్ఫ్ ఎగ్జామినేషన్, ఆత్మ పరిశీలన అనేది చాలా ప్రాముఖ్యమైనది అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము ఈ రీతిగా ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రేమ యొక్క లోతు, పొడవు, ఎత్తు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ప్రియమైన వాళ్ళారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అపోస్తలుడైనటువంటి పౌలు కొలస్సీ సంఘానికి లేఖ రాస్తూ రెండవ అధ్యాయము ఆరవ వచనం మనం చూస్తూ ఉంటున్నప్పుడు, కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం, కావున ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారై. మూడు విషయాలు కూడా ఇవే లేఖనాలు చూస్తూ ఉన్నాం ఈరోజు పాఠశాలలో మనం. క్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారాలి, లోతుగా స్థిరపడేవారిగా ఉండాలి. యేసును అంగీకరించడం మాత్రమే కాదు కానీ ఆయన వెంబడించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది అంగీకరిస్తూ ఉన్నారు. ఉపమాన ఉపమానాలు మనందరికీ తెలుసు కదా, రోడ్డు ప్రక్క పడ్డవి, ముళ్ళ పొదలు పడ్డవి, మంచి నేలన పడ్డ విత్తనాలు. ఇవన్నీ చూస్తూ ఉంటున్నప్పుడు ఏ విత్తనం ఫలించింది అంటే మంచి నేలన పడినటువంటి విత్తనాలు. మన హృదయము దేవుని వాక్యముతో దున్నబడుతూ ఉంటూ ఉన్నప్పుడు, దేవుని వాక్యం అనే విత్తనము మన హృదయములో దున్నపడి వేయబడుతూ ఉంటూ ఉన్నప్పుడు అది చక్కగా ఫలించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏమంటున్నాడంటే ఇక్కడ కొలసి సంఘానికి పౌలు భక్తుడు రాస్తూ, కావున మీరు ప్రియమైన క్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎందును విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి.
దేవునితో మనము ముందుకు నడవాలి అంటే ఇలాంటివి మనము చేయాలి. కృతజ్ఞతాస్తుతులు, సహవాసములో దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా ఉండాలి అనేది పౌలు ఇక్కడ మరి ఒకసారి మాట్లాడుతున్నాడు. ఆయన వేరుపరిన వారి ఇంటి వలె కట్టుబడుచు మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆల్వేస్ మనం ఎప్పుడు కూడా దేవుని వెంబడించేవారుగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ ఆ రెండవ పత్రికలో ఈ పదమూడవ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఐదవ వచనములో, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరిశోధించి చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకునుడి, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మహిమలో ఉన్నాడని మిమ్మును మీ మిమ్మును గూర్చి మీరే ఎరుగుదురుగాగా అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. సెల్ఫ్ ఎగ్జామినేషన్ మీరు చేసుకోండి. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరిశోధించి చూచుకొనుడి, మిమ్మల్ని పరీక్షించి చూచుకొనుడి. పరిశోధించటము, పరీక్షించుకోవడం, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తులో మీరు ఉన్నారని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా. అదే అంటున్నారు కదా, వాక్యముతో మనం మనము సరి చేసుకుంటూ ఉన్నప్పుడు, వాక్యమనే అర్థములో మనం మనం చూసుకుంటూ ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామో మనకు అర్థమైపోద్ది. కాబట్టి భ్రష్టులము కాకుండా ఉండాలంటే ఆత్మయందు, అంతరంగ పురుషుని యందు మనం స్థిరపడి వేరుపరుతూ నిలబడుతూ ఉన్నప్పుడు, క్రీస్తు వరకు జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క ప్రేమ లోతు, ఎత్తు, వెడల్పు, పొడవు ఇవన్నీ తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అలా ఉండాలని దేవుడు కోరుకొని చూడడు. ఆయన కొరకు జీవించే భాగ్యము, ఆయన కొరకు గొప్ప కార్యములు చేసే ధన్యత దేవాతి దేవుడు ఆయన బిడ్డలైనటువంటి మనందరికీ ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు. విత్తబడినటువంటి వాక్యం ఫలించుటకు నీ కృప అనుగ్రహించమని, నిన్ను కలిగినటువంటి బిడ్డలుగా నీ యందు స్థిరపడి వేరుపరచబడి దేవా ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తులుగా నీకు ఇష్టకరమైనటువంటి బిడ్డలుగా మేము ఉంటూ లోతుల్లోనికి మేము వెళ్ళుటకు నీ కృప అనుగ్రహించమని, నేను ప్రకటించే భాగ్యము, కనపరిచే భాగ్యం మా అందరికీ దయచేయమని, ఈ వారమంతటిపైన దీవెనాశీర్వాదాలను నీ కృపా కాపుదల తోడించి నడిపించి మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్.